ఆంధ్రప్రదేశ్లో తాజా పరిణామాలు తెలుగుదేశం పార్టీలో అంతర్గత అసంతృప్తిని రగిలిస్తున్నాయి. వైఎస్ భారతీరెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన tdp కార్యకర్త చేబ్రోలు కిరణ్ని పోలీసులు ఆగమేఘాల మీద అరెస్ట్ చేశారు. ఈ చర్య తెలుగుదేశం పార్టీ హైకమాండ్ని ఇరకాటంలోకి నెట్టింది. గతంలో తెలుగుదేశం నేతల మీద, వారి కుటుంబ సభ్యుల మీద వైసీపీ నేతలు చేసిన తీవ్ర విమర్శల మీద ఎలాంటి చర్యలు తీసుకోని tdp ప్రభుత్వం ఇప్పుడు సొంత పార్టీ కార్యకర్తని 24 గంటలు కూడా కాకముందే అరెస్ట్ చేయడాన్ని కేడర్ జీర్ణించుకోలేకపోతుంది. బూతులతో రెచ్చిపోయిన వైసీపీ కేడర్ మీద ఇలాగే కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు tdp కార్యకర్తలు. చేబ్రోలు కిరణ్ ఐటీడీపీలో పనిచేస్తున్నారు. వైఎస్ భారతీరెడ్డి మీద ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. అతని మీద చర్యలు తీసుకోవాలని వైసీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఇంతలోనే tdp high command అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని ఆదేశించింది. దీంతో పోలీసులు ఇబ్రహీంపట్నంలో కిరణ్ని అరెస్ట్ చేశారు. కిరణ్ అరెస్టు tdp కార్యకర్తలు అసంతృప్తిని రేకెత్తించింది. అతని అరెస్టును కార్యకర్తలు పార్టీకి సేవ చేసే వారికి శిక్షగా భావిస్తున్నారు. మనోళ్ళని అరెస్ట్ చేస్తారు కానీ వైసీపీ వాళ్ళని వదిలేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో వైసీపీ నాయకులు చంద్రబాబు, ఆయన కుటుంబ సభ్యులతో పాటు ఇతర నాయకుల మీద తీవ్రస్థాయిలో వ్యక్తిగత విమర్శలు చేశారు. వైసీపీ హయాంలో tdp నేతల మీద అనుచిత వ్యాఖ్యలు, దూషణలు వెల్లువెత్తాయి. అయితే వీటి మీద అప్పటి వైసీపీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ ఇప్పుడు tdp ప్రభుత్వం ఆగమేఘాల మీద కిరణ్ని అరెస్ట్ చేయడాన్ని తమ్ముళ్ళు తట్టుకోలేకపోతున్నారు. Chebrolu Kiran arrest TDP high command సంక్లిష్ట పరిస్థితిలోకి నెట్టిందని చెప్పొచ్చు. అనుచిత వ్యాఖ్యల మీద కఠిన చర్యలు తీసుకోవడం ద్వారా చట్టం ముందు అందరూ సమానమేనని చెప్పే ప్రయత్నం చేసింది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వ విలువల్ని, నీతి నిజాయితీకి నిదర్శనమని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే కార్యకర్తల అసంతృప్తి పార్టీ ఐక్యతకి సవాలుగా మారింది. గతంలో వైసీపీ నేతలు చేసిన వ్యాఖ్యల మీద చర్యలు తీసుకోకపోతే కిరణ్ అరెస్టు న్యాయబద్ధతను కాదని కార్యకర్తలు ప్రశ్నిస్తారని హైకమాండ్ ఆందోళన చెందుతోంది. కార్యకర్తలను శాంతింప చేయడానికి గతంలో tdp నేతల మీద వ్యాఖ్యలు చేసిన వైసీపీ సానుభూతి పరుల మీద ఫిర్యాదు పరిశీలించాలని కొందరు సూచిస్తున్నారు. అదే జరిగితే రాజకీయ కక్షగా ముద్దపడుతుందేమనే భయం tdp హైకమాండ్లో ఉంది. అయితే తాము కక్ష సాధించాలని చెప్పట్లేదని, కేవలం తప్పు చేసిన వారిని శిక్షించాలని మాత్రమే కోరుతోంది tdp కేడర్. కార్యకర్తల ఆందోళన పరిష్కరించడం, చట్టం అందరికీ సమానం నిరూపించడం ఇప్పుడు tdpకి పెద్ద సమస్యగా మారిందని చెప్పొచ్చు. నేరుగా చంద్రబాబు నాయుడు కూడా కిరణ్ చేబ్రోలు ఇంటికి వెళ్లాలని కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. ఆయన కూడా వెళ్లే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. కిరణ్ చేబ్రోలు యొక్క తండ్రి మంచాన పడి ఉన్నారని, ఆయన తల్లి కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నారని తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల్లో సోషల్ మీడియాలో ఇప్పటికే చర్చ నడుస్తుంది. అందువల్ల కిరణ్ చేబ్రోలుకి సంబంధించినటువంటి కుటుంబానికి సహాయం చేసేందుకు ఇప్పటికే ఎంతో మంది ఎన్ఆర్ఐలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ సపోర్టర్లు కావచ్చు, వారంతా వరుస పెట్టి వాళ్ళ అకౌంట్ నెంబరు అవి డీటెయిల్స్ అవి తీసుకుని, ఫోటో ఉంటుంది కదా, ఒక ఫోటో తీసుకుని పాస్బుక్ని బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. తద్వారా ఎవరైతే ఆ కుటుంబానికి ఆర్థికంగా సాయం చేయొచ్చో వాళ్ళందరూ కూడా సాయం చేసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. ఎన్ఆర్ఐలు కూడా ఎంతో మంది ఆ కుటుంబానికి డబ్బులు వేస్తున్నారు. ఎందుకంటే ఎవరో వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళ ఫాదర్ని వాళ్ళ మదర్ని ఫోటో తీశారు. వాళ్ళ ఫాదర్ నిజంగానే మంచాన్ని పడి ఉన్నారు, ఎంతో వీడియో కూడా తీసినట్టున్నారు. ఈ వీడియో వైరల్ అయ్యేసరికి మేమున్నాం కిరణ్ చేబ్రోలు కుటుంబానికి అండగా అంటూ చాలా మంది తెర మీదకి వచ్చి tdp కార్యకర్తలు, అంటే కొంచెం డబ్బున్న వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.